జయశంకర్ జిల్లా చిట్యాల మండలం గోపులాపురం గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నీలం కుమారస్వామి ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు మండల కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మూల శంకర్ గౌడ్, జిల్లా సేవాదళ అధ్యక్షులు ఏకు రవీందర్లు తెలిపారు. మండలంలోని గోపులాపురంలో ఆదివారం కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఎన్నికల్లో గత ఇరవై ఐదేళ్లుగా పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్న నీలం కుమారస్వామిని గ్రామ శాఖ అధ్యక్షునిగా ఎన్నుకోగా, గౌరవ అధ్యక్షులుగా బత్తిని సదయ్య గౌడ్, ప్రధాన కార్యదర్శిగా దుప్పటి రమేష్, ఉపాధ్యక్షులుగా ఆసంపల్లి రాజయ్య, కొండ కొమరయ్యలు, కోశాధికారిగా గూడేపు రాజేందర్, కార్యదర్శులుగా చెవుల రమేష్, పిసిరి సాంబయ్య, ప్రచార కార్యదర్శులుగా వనపర్తి మల్లేష్, మాట్ల కొమరయ్యలు, కార్యవర్గ సభ్యులుగా మాట్ల సాంబయ్య, గోల్కొండ సదయ్య, దూడపాక రాజశేఖర్, దాసరి రఘుపతి, ఏకు పోచయ్య, కోరికొప్పుల నారాయణ, భద్రస్వామి, ఏకు బుచ్చయ్య, అజ్మీర్ రఘులను ఎన్నుకున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు గోల్కొండ సతీష్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు జనార్దన్, వారాల జనార్దన్, మాట్ల కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గ్రామ గోపాలపురం గ్రామంలో గ్రామ కమిటీ అధ్యక్షునిగా ఎన్నుకున్న మన ప్రజలందరికీ ధన్యవాదాలు. ఇక నుండి ఎలాంటి బేషజాలు లేకుండా ఎవరైనా అందరితో మర్యాదగా నడుచుకుంటూ పార్టీ ఆదేశానుసారం నేను పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఈరోజు గ్రామ గోపాలపురం గ్రామంలో గ్రామ కమిటీ అధ్యక్షునిగా ఎన్నుకున్న మన ప్రజలందరికీ ధన్యవాదాలు. ఇక నుండి ఎలాంటి బేషజాలు లేకుండా ఎవరైనా అందరితో మర్యాదగా నడుచుకుంటూ పార్టీ ఆదేశానుసారం నేను పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.